ఏముందా, ఎవడు నెత్తి మాసి కూడా 10 మంది పోతే పోతారు, దాన్ని భయపడతామే? కాసారం భవనంలో ఎవడు ఉంటే పోతే పోతాడు, ఏం పెద్ద ఫరక్ పడుతుంది నాకు అర్థం కాదు. అది పెద్ద ఇష్యూ. నేను ఫౌండర్ కాదా టీఆర్ఎస్, నాకు అర్థం కాదు. కానీ స్క్రాప్ నుంచి పెద్ద ఇక్కడ దాకా నేను బిల్డ్ చేసినా కదా, నేను భయపడుతున్నా. ఎవడో ఇద్దరు ముగ్గురు నలుగురు పోతే పోతారు, అది పెద్ద ఇష్యూ, అది సెన్సేషనా తోకనా? వాడు పోతే మన మించిన వచ్చి పోటీ చేస్తాడు, గెలుస్తాడు, ఏమున్నా దానిలో? ఈ దిక్కుమాలిన గివ్వితోని కేసీఆర్ని భయపడిస్తారా? నాకు అర్థం కాదు. కేసీఆర్ కన్ఫ్యూజ్ అవుతాడా? I will again go back to the people. నాతో ప్రజలు లేకపోతే కదా నేను భయపడేది. మేము ఏ ప్రజలను తక్కువ చేసినామా మేము, నాకు అర్థం కాదు. ప్రపంచ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో అన్ని కులాలకు హైదరాబాద్ నగరంలో వేల కోట్ల రూపాయల విలువ ఇచ్చేటువంటి భవనాలు ఇచ్చే ఆత్మగౌరవ భవనాలు కట్టించినాడా ఎవడన్నా మొగుడు? ఉందా ఇండియాలో చూపెడతావా?